మహాభారతంలో యుధిష్ఠిరుడు, ధర్మరాజు ఒక నిమిషం కథ, యక్ష ప్రశ్నల ఘట్టం. యుధిష్ఠిరుడు పాండవులలో పెద్దవాడు, ధర్మానికి ప్రతీక. అందుకే అతన్ని ధర్మరాజు అని పిలుస్తారు. వనవాసంలో ఉన్నప్పుడు ఒకసారి నలుగురు తమ్ముళ్ళు దాహంతో ఒక సరస్సులో నీరు తాగబోయి యక్షుడు యమధర్మరాజు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ప్రాణాలు కోల్పోతారు. చివరకు యుధిష్ఠిరుడు అక్కడికి వచ్చి యక్షుడు అడిగిన 100కు పైగా క్లిష్టమైన యక్ష ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్తాడు. అతని ధర్మబద్ధమైన జ్ఞానానికి సంతోషించిన యక్షుడు నలుగురు తమ్ముళ్లలో ఒకరిని బ్రతికిస్తానని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు, మా తల్లి కుంతికి నేనున్నాను కాబట్టి సవతి తల్లి మాదిరి కుమారుడైన నకులుడిని బ్రతికించండి అని కోరతాడు. తన తల్లికి, సవతి తల్లికి సమాన న్యాయం పాటించిన అతని ధర్మానికి మెచ్చిన యక్షుడు నలుగురు తమ్ముళ్లను బ్రతికిస్తాడు. యుధిష్ఠిరుడు ధర్మాన్ని పాటించడంలో ఎంత గొప్పవాడో ఈ కథ నిరూపిస్తుంది.